అసలు?
అదే ఈ రెండుకి కొంచెం సంబంధం. యా సరే, ఇప్పుడు నిన్న లెక్క తీశారు, ఇదిగోండి, B J P sees four fold increase in donations, నాలుగు రెట్లు వాళ్ళ ఆదాయం పెరిగింది.
ఉమ్. ఉమ్.
రెండు వేల పదమూడు పద్నాలుగు పదిహేనులో వాళ్ళ అధికారానికి వచ్చినప్పుడు బీజేపీకి వచ్చిన విరాళాలు తొమ్మిది వందల డెబ్బై కోట్లు సంథింగ్. కానీ రెండు వేల ఇరవై నాలుగులో వాళ్ళకి వచ్చిన ఆదాయం దాదాపు ఐదు వేల కోట్లు. ఇది అధికారిక విరాళాలు, అనధికారికమైనవి ఇంక మనకు మనకు తెలియదు. ఇదే సమయంలో కాంగ్రెస్కి వచ్చిన వెయ్యి కోట్ల కంటే ఐదు వందల కోట్లు అట్లా ఉన్నాయి.
ఉమ్.
సరే, కొన్ని పార్టీలు సిపిఎం లాంటివి మేము తీసుకోము కార్పొరేట్ విరాళాలు అన్నారా, సమస్య లేదు. ప్రాంతీయ పార్టీల్లో బీఆర్ఎస్కు, టీడీపీ, వైసీపీ వీటికి కూడా వచ్చి అదంతా వేరే విషయం. కానీ జాతీయ స్థాయిలో కార్పొరేట్లు పని కట్టుకొని బీజేపీకి ఎలా ఇస్తున్నారు అన్నదానికి ఇంతకంటే పెద్ద ఉదాహరణ అక్కర్లేదు. పట్టిక ఇది చాలా, మీరు కనుక గమనిస్తే వేల వేల సంఖ్యలో పెరుగుతూ పోతున్నాయి అన్నమాట.
ఉమ్.
రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో ఆరు వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు అధికారికంగా బీజేపీకి నమోదైనవి. అధికారికంగా ఎలక్ట్రల్ బాండ్స్ పెడితే అవి ఎవరికి పోయినాయి అంటే అన్ని నదులన్నీ కూడా సముద్రంలో కలిసిపోయినట్టుగా నిధులన్నీ కూడా బీజేపీ ప్రవాహంలో కలిసిపోతున్నాయి. ఇది ఎందుకు జరుగుతుంది సార్? ఎందుకు జరుగుతుంది? చాలా స్పష్టం కదా. కాబట్టి కాంగ్రెస్కి ఎందుకు తగ్గుతున్నాయి, బీజేపీకి ఎందుకు పెరుగుతున్నాయి? ఇది ఒక పెద్ద ప్రశ్న. నాకేం కాంగ్రెస్కు రాలేదని ఏం లేదు, కాంగ్రెస్ చలాయించినప్పుడు కాంగ్రెస్ కూడా వచ్చాయి. ఎవరో అన్నారు ప్రధానమంత్రిగా ఎవరు ఉంటారన్నది ఆ పార్టీలు నిర్ణయించవు, కార్పొరేట్లు నిర్ణయిస్తారని. సోనియా గాంధీ కాకుండా మన్మోహన్ సింగ్ గారు ఎందుకు అయ్యారు? ఎప్పుడూ మాట మాట్లాడారు కాబట్టి పాపం మానవుడు, చెప్పింది చేయటం తప్ప. అటువంటి ఆయన ఎందుకు ఎన్నుకున్నారో ఆయన కార్పొరేట్లకు ఇష్టం కాబట్టి. అలాగే నరేంద్ర మోదీ గారిని కూడా మొదటగా ప్రొజెక్ట్ చేసింది ఎవరంటే రిలయన్స్ అంబానీలే. గుజరాత్ వైబ్రెంట్ గుజరాత్ సదస్సులో గుజరాత్ చాలా గొప్పది, ఇక్కడే మా నాన్న ధీరుభాయ్ అంబానీ పుట్టాడు, ఇక్కడే మహాత్మా గాంధీ పుట్టాడు, ఇక్కడే నరేంద్ర మోదీ కూడా పుట్టాడని ముఖేష్ అంబానీ చెప్పారు.
ఉమ్.
మొన్న కూడా వైబ్రెంట్ గుజరాత్లో మరోసారి గుజరాత్ కోసం మేము ఆరు లక్షల కోట్లు పెడుతున్నామని కూడా ముఖేష్ అంబానీ చెప్పారు.
అవును.
అంటే మోదీ వెనక వీళ్ళు ఉన్నారు, ఉండొచ్చు, వాళ్ళ వాళ్ళ సమస్య. ఆయన అంటారు, నిన్న నితిన్ నవీన్ నితిన్ వస్తే నా బాస్ నవీన్ అన్నాడట. నా వినడానికి సరదాగా ఉంటాయి కానీ ఎవరెవరి బాసో తెలుసు మనకు.
అవును.
ఇంతకు కాంగ్రెస్ పార్టీ పరిస్థితి ఇలా తగ్గుముఖం పడుతూ ఉందని ఇలా ఉంటే వైసీపీ వాళ్ళు ఒక ప్రచారం ఏమని అంటే చంద్రబాబు నాయుడు డబుల్ పాలిటిక్స్ చేస్తున్నాడు, రేవంత్ రెడ్డితో చేతులు కలిపి రాహుల్ గాంధీతో తెర వెనుక రాజకీయం నడుపుతున్నాడట. తెర వెనుక రాజకీయం నడుపుతూ ఇక్కడ బీజేపీతో పొత్తు, అక్కడేమో కాంగ్రెస్తో లాలూచి రాజకీయం, ఇదంతా అని వాళ్ళు ఒక పెద్ద స్టోరీ ఈరోజు. అంటే రేవంత్ రెడ్డి చంద్రబాబు అన్నదాన్ని ఇంకో ఎక్స్టెండ్ చేసి రాహుల్ గాంధీ దాకా తీసిపోతున్నారు వాళ్ళు. బీఆర్ఎస్ వాళ్ళు ఏమంటున్నారు, రేవంత్ రెడ్డి రాహుల్ని కలవట్లేదు, మోదీతో లోపాయి గారిగా సంబంధం. ఇప్పుడు ఎవరు ఎవరితో లోపాయి గారిగా సంబంధాలు పెట్టుకున్నారో మనకు అర్థం కాదు. కానీ కీలకమైనది ఏమంటే అసలు బీజేపీని మెప్పించడానికి ఎందుకు వైసీపీ బీజేపీని ఒప్పించి తెలుగుదేశాన్ని బీజేపీని దూరం చేయాలనుకుంటుందా? కొన్ని లౌకికవాదులు వామపక్షాలు అందరూ చెప్తే చంద్రబాబు లేదు, జన్మ జన్మల బంధం, మేము బీజేపీతోనే ఉంటాం, ఈసారి మటుకు మేము విడిపోము, మేము బీజేపీతోనే ఉంటామని ఆయన ఒకటికి రెండు సార్లు చంద్రబాబు లోకేష్ పదే పదే చెప్తున్నారు. చెప్పడం ఏంటి, చేస్తున్నారు. ఇంతవరకు ఒక చిన్న చిన్న మెత్తు విమర్శ బీజేపీ నాయకులు ఉన్న నితిన్ గడ్కరీ లాంటి వాళ్ళు అప్పుడప్పుడు మాట్లాడారేమో కానీ పొరపాటున కూడా ఇంతవరకు కూటమిలో ఎవరి నుంచి రాలేదు. పవన్ కళ్యాణ్ ఆయన వీర విధేయత తెలిసిందే. ఇటువంటి అప్పుడు నిజంగా వైసీపీ వాళ్ళు అంత రాంగ్ అంచనా ఎలా వేస్తున్నారు? కానీ స్టోరీస్ రాస్తే మోదీ గారి మనసు విరిగిపోయి వెంటనే చంద్రబాబును దూరం పంపించేసి జగన్ బాబు మీరు రా అని పిలుస్తారని వాళ్ళు ఎలా అనుకుంటున్నారు? జగన్ ఎలా అంటున్నాడు కాబట్టి వీళ్ళు ఇంకా ఎక్కువగా విధే ఇంకా ఎక్కువ విధేయతలాగా వీళ్ళు చూపిస్తున్నారు. మొత్తం కార్పొరేట్ ఇండియా అంతా కట్టకట్టుకొని బీజేపీకి నిధులు గుమ్మరిస్తూ దాన్ని నిలబెట్టడానికి ఇంతగా పనిచేస్తుంటే చంద్రబాబు నాయుడు డెఫినెట్గా original Davos man. Original Davos man ఎటువైపు ఉంటాడు? సహజంగా ఈ ఇండస్ట్రీస్, కార్పొరేట్స్, ఇన్వెస్ట్మెంట్స్ ఎక్కడ ఉంటాయని అటువైపు ఉంటారు.
అవును.
లాజికల్గా వైసీపీ చెప్పేది లాజికల్గా కరెక్ట్ కాదు, పొలిటికల్గా కరెక్ట్ కాదు. అది ఆ సినిమాలో పాటలాగా లాజికలీ, ప్రాక్టికలీ, టెక్నికలీ ఏ విధంగా చూసినా కానీ it's not స్ట్రాటజిక్గా చూసినా కానీ సరైంది కాదు. బీజేపీ నమ్ముతుందా? ఎవరిని ఎవరు నమ్మరు సార్ పాలిటిక్స్లో.
అవును.
ముఖ్యంగా వీళ్ళు తెలుసుకోవాల్సిందంటే ఎవరిని ఎవరు నమ్మరు, అవసరం వాళ్ళను నడిపిస్తుంది. బీజేపీకి తెలుగుదేశం అవసరం, తెలుగుదేశాన్ని వాళ్ళు ఉపయోగించుకుంటారు అంతవరకే. కానీ అవసరం నటింపజేస్తుంది అంతే, అవసరమే నటింపజేస్తుంది అంతే, ఇంకా అంతకంటే ఏం లేదు.
అవసరం నటింపజేస్తుంది.
కానీ కార్పొరేట్లు అయినా I think Telugu Desam కానీ జనసేన కానీ బీజేపీ నుంచి ఏమీ విడగొట్టుకునే మూడ్లో లేవు, అవసరం కూడా లేదు.
ఇప్పుడు అవసరం కూడా లేదు కదా సార్.
ఇప్పుడు దాన్ని విడగొట్టుకుని రాహుల్ గాంధీతో పాటు సర్వ ఉద్యమంలో పాల్గొంటారు, ఓట్ చోరీ ఓట్ చోరీ అని. ఇంతవరకు సర్ మీద తెలుగుదేశం ఏం మాట్లాడినా లేదు.
అవును.
రాహుల్ గాంధీని కలుసుకున్నారు, ఇట్లా ఇవన్నీ కథలండి. ఈ కథల వల్ల ఈ కాంగ్రెస్ బ్రహ్మాస్త్రాన్ని ఉపయోగిద్దామని వైసీపీ ప్రయత్నించడం శుద్ధ శ్రమ తప్ప దీనివల్ల ఏం ఫలితం ఉండదు.
అవును సార్. చిరంజీవి విజయ విహారం.
ఇక చిరంజీవి ఒక తాజా ట్వీట్ కూడా పెట్టారు, మీరు చూసుంటారు కదా. మూడు వందల కోట్లు దాటేసింది దాని గ్రాస్ కలెక్షన్.
అవును.
మన సినిమాని ముందు నుంచి కూడా ఆ విషయం మనం ఎక్కువగా మాట్లాడుతున్నాం.